Hi hello welcome to my channel devansivlogs. ఇల్లు చూసారా ఎలా ఉందో, ఎక్కడొక్కడే ఉన్నాయి. ఊరి నుంచి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఇల్లంతా ఇలా గందరగోళంగా ఉంది. పిల్లల్ని స్కూల్ బ్యాగే ఊరికి తీసుకెళ్ళామన్నమాట. బట్టలు పెట్టుకొని ఆ బట్టలు అన్నీ తీసేసి ఇక్కడ వేసేసాను. పిల్లలు ఊరి నుంచి వచ్చిన వెంటనే ఇంకా టిఫిన్ తినేసి స్కూల్కి అయితే పంపించేశాను. 10 అలా అయిందనమాట. టిఫిన్ తిన్నాక టైం ఉందిలే అనేసి ఇంకా స్కూల్కి పంపించాను. వీళ్ళకి ఇంకా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎందుకు ఊరికే టైం వేస్ట్ అనేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాను అనమాట. అంటే ఇప్పుడు వదిలిపెట్టేసి వచ్చాను నేనే వెళ్ళి ముగ్గురిని. ఇంక ఇప్పుడు బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయాల్సినవి కొన్ని ఉన్నాయి, ఇందులో కొన్ని చేతితో ఉతకాల్సినవి ఉన్నాయి. ఇల్లంతా సర్దుకొని బట్టలు నానబెట్టి బట్టలు ఉతికేసి వంట చేసి కసులు కొట్టి బండలు తుడిచి చాలా పని అయితే ఉంది. ఒక్కరోజు ఇంట్లో లేకపోతే ఇల్లంతా ఇలా ఉంటుంది. ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉంటుంది. రోజు ఇంట్లో ఉంటే ఏ టైం చేసుకోవాల్సిన పనులు ఆ టైం చేసుకుంటాం కదా. ఒక్కరోజే అనమాట. నేను శనివారం మధ్యాహ్నం వెళ్ళాను, సండే ఒకరోజే లేనిది. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు అనమాట. సోమవారం ఉదయాన్నే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ బట్టలన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేయాల్సినవి మిషన్లో వేసేసాను. నా చేతితో ఉతకాల్సినవి నానబెట్టేసాను అనమాట. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసి అన్నం చేయాలి, పప్పు చేయాలి. ఇంకా అలాగే బెండకాయలు కూడా ఉన్నాయన్నమాట. అన్నం పప్పు బెండకాయ ఫ్రై చేద్దాము మధ్యాహ్నంకి, రాత్రికి కూడా ఉంటుంది అన్నట్లు పప్పు బెండకాయ ఇంకా ప్లాన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి పూల జడ అనమాట. మా వదిన కూతురిది హాలిడేస్లో పెళ్ళి అయిపోయింది, సమ్మర్ హాలిడేస్లో. తనకు నేనే తీసుకున్నాను అప్పుడు. ఇంకా తను ఎలాగో యూజ్ చేయట్లేదు కదా, ఏం చేస్తుంది అనేసి నా కూతురు కన్నా ఎప్పుడైనా వాడచ్చు అనేసి తెచ్చుకున్నాను అక్కడి నుంచి. తనకి ఎప్పుడైనా యాక్టివిటీస్ స్కూల్లో ఏమైనా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అప్పుడు పెట్టడానికి ఉంటుంది అన్నట్లు తీసుకున్నాను, తెచ్చేసుకున్నాను అక్కడి నుంచి. ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బట్టలు వేయాల్సినవి వాషింగ్ మిషన్లో వేసి నానబెట్టాల్సినవన్నీ నానబెట్టేశాను. తర్వాత బియ్యం కడిగి పెట్టేసి ఇల్లంతా కసు కొట్టేశాను. కసు కొట్టిన తర్వాత ఇక్కడ వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక సైడ్ అన్నానికి పెట్టేశాను, ఇప్పుడు పప్పు కూడా పెట్టేస్తున్నాను. వట్టి కారం పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై చేయాలి. అన్నము పప్పు బెండకాయ ఫ్రై ఇవే మధ్యాహ్నం లంచ్. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఖాళీగా కూర్చోవడానికి లేదు. ఇంకా వచ్చిన వెంటనే టిఫిన్ మా ఆయన బయట తీసుకొచ్చాడు. పిల్లలకి టిఫిన్ పెట్టేసి తినబెట్టి స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చి ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పని అయితే చేయడం మొదలు పెట్టేశాను. 10 నుంచి పని స్టార్ట్ చేస్తే 1:30 అయిందనమాట మొత్తం పని అయిపోయేసరికి. ఇంక ఇక్కడ బెండకాయ ఫ్రై కోసం బెండకాయలు పెట్టేశాను ఒక సైడు. అన్నం అయితే అయ్యింది, పప్పు కూడా అయింది. పప్పు రామేసి తర్వాత పెట్టేసేయాలి. ఇంకా బెండకాయ ఫ్రై కోసము ఫస్ట్ బెండకాయలు అయితే కొంచెం నూనె వేసి వేయించుతున్నాను అనమాట. జిగురంతా పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేస్తాను.
ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువే వేస్తున్నాను, బాగుంటుందన్నమాట. ఇంకా రొట్టెలే కానీ చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది అనేసి ఇలా చేస్తున్నాను. ఇంక ఇదిగోండి అన్నం అయితే అయ్యింది, మగ్గడం ఒకటే ఉందన్నమాట. పప్పు కూడా రావడం ఒకటే ఉంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత వంట మొత్తం చేసేసి ఉన్న సామాన్లన్నీ కడిగి ఇంకా చేతితో ఉతకాల్సిన బట్టలన్నీ ఉతికేసాను. బండలు అనేది సాయంత్రం తుడిచాను. సాయంత్రం తుడిచి స్నానం చేసి పూజ చేద్దాము. ఇంక ఈరోజు సోమవారం కదా, ఇంట్లో లేను ఉదయము, లేదంటే ఉదయాన్నే చీకట్లో లేచి ఇంకా కార్తీక సోమవారం కదా పూజ అయితే చేసుకుండేదాన్ని. ఇంకా ఉదయం ఇంట్లో లేను కాబట్టి సాయంత్రం అయినా చేసుకుందాము అని సాయంత్రం బండలు తుడిచి స్నానం చేసి పూజ చేయాలి. ఇంక ఇక్కడైతే వంట అయితే అయిపోవచ్చింది అనమాట ఆల్మోస్ట్. ఇంకా బెండకాయ అంత జిగురు పోయిన తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నాను. పప్పు కూడా రామేసాను, తర్వాత పెట్టేస్తున్నాను పప్పుకి. ఊరమిరపకాయలు అయితే ఉన్నాయి, ఇంకా అవి వేసి పప్పు తర్వాత అయితే వేసేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇవే అనమాట. పిల్లలు వచ్చి తినిపోయేసరికి నా పని ఇంకా అయిపోలేదనమాట. బట్టలు ఒకటి ఉతికేసాను, అవి ఆరేసేది ఒకటి ఉందన్నమాట. ఇంట్లో ఎక్స్ట్రా మళ్ళీ తాడు కట్టేసి అసలు ఇంటి నిండా బట్టలు అయిపోయాయి. ఎన్ని బట్టలు ఊరికి తీసుకెళ్ళినవి, ఆ రోజు ఊరికి వెళ్ళే రోజు కొన్ని ఉతికేసి వెళ్ళాను అనమాట. ఇంకా కొన్ని ఉండే, ఇంకా అవి ఈరోజు వచ్చి ఇడిచినవి, ఇలా చాలా బట్టలు అయితే ఉండినాయి అనమాట. ఇంకా పప్పు అయితే తర్వాత అయింది కదా వేసేసాను. ఇంకా బెండకాయ ఫ్రై ఒకటి అయిపోతే వంట పని పూర్తి అయిపోయినట్లే. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్ని రోజులైనా సరే ఇంట్లో లేకపోయినా ఎక్కడి పనులు అక్కడే ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంట్లో ఉన్నామంటే రోజు ఏ టైంకి చేసుకోవాల్సిన పనులు ఆ టైం చేసేస్తాం కదా. ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు తప్పదు, ఇంకా వచ్చిన తర్వాత ఒక 2 రోజులు ఆ పని ఉంటుంది. బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇందులో ఎల్లిపాయ పొడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఫ్రై అనేది ఒక గిన్నెలో తీసి పెట్టేసి ఇంకా ఈ బాండి, స్టవ్ స్టాండ్స్ ఇవన్నీ కడిగి వంట చేసిన సామాన్లు ఏమైనా ఉన్నవన్నీ ఇప్పుడే కడిగేసి స్టవ్ మొత్తం తుడిచి ఇంకా కిచెన్ గట్టు కూడా మొత్తం నీట్గా తుడిచి సర్దేసి పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలు వచ్చేలోపు అన్ని పనులు పూర్తి చేసేసుకోవాలి. ఇంకా అన్నీ చేసినవన్నీ ఎప్పటిలాగే తెచ్చి ఇక్కడ హాల్లో అయితే పెట్టేస్తాను అనమాట. అది కిచెన్ గట్టు వచ్చేసి చిన్నగా ఉంది కదా, ఇంకా అన్నీ పట్టవు, ఎలాగో ఇప్పుడు తినేదే కాబట్టి అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేస్తాను. ఇంక ఇదిగోండి వంట అయితే బెండకాయ ఫ్రై, అన్నము, టమాటా పప్పు, కారం పప్పు, ఇలా రకరకాలుగా అంటారు కదా, ఎర్రకారం పప్పు, ఎర్రపప్పు అనేసి ఇదే అనమాట. ఇంకా ఈ పనులు అయితే అయిపోయింది వంట పని. ఇంకా నెక్స్ట్ డే ఇడ్లీ అన్న చేద్దాము అనేసి ఇడ్లీ కోసం కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసాను. ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా, అవి కూడా ఇంకా కొన్ని ఆరేసాము, ప్లేస్ సరిపోలేదు. పైకి వెళ్ళి ఆరేసేద్దాం అనుకున్నాను కానీ పైన వేరే వాళ్ళు బట్టలు వేసుకున్నారు, తీగలు ఖాళీ లేవు. మళ్ళీ అన్నీ కింద తీసుకొచ్చేసి ఇంట్లోనే ఇంకొక తీగ కట్టేసి ఆరేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి వ్లాగు సాయంత్రం అనమాట. ఇంకా సాయంత్రం వచ్చేసి బండలు తుడిచి మళ్ళీ ఒకసారి కసు కొట్టి బండలు తుడిచి స్నానం చేసి ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. పువ్వులు ఏం లేవు ఇంట్లో ప్రజెంటు, ఇంకా తీసుకోవాలన్నమాట.
ఇంక ఇడ్లీకి నానబెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఇదిగోండి ఇంకా ఒక్క రోజుకు సరిపడని ఇడ్లీకి నానబెట్టాను, ఎక్కువేం నానబెట్టలేదు. ఇంకా పప్పు ఉంది, కొంచెం అన్నం ఉంది, బెండకాయ ఫ్రై ఉంది. రాత్రికి అన్నమే చేశాను అనమాట. ఇంకా రొట్టె చేసేంత ఓపిక లేదు ఈరోజు. ఇంకా జర్నీ చేసి వచ్చిన తర్వాత ఈ పని కూడా చేసేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా రాత్రి కూడా కొంచెం బియ్యం కడిగి పెట్టి ఇంకా అన్నం వండేస్తే సరిపోతుంది. ఇదిగోండి బట్టలన్నీ ఇక్కడ ఆరేసుకున్నాను చూడండి. బెడ్రూమ్లో ఒక తీగ మీద ఉన్నాయి, ఇక్కడ హాల్లో ఉన్నాయి ఒక తీగ మీద, ఇక్కడ ఈ రూమ్లో వచ్చేసి 3 తీగలు కట్టేసాను అనమాట. ఆల్రెడీ 2 తీగలు ఎప్పుడు ఉండేవి, ఇంకొకటి ఎక్స్ట్రా కట్టాను. అక్కడికి బట్టలు ఫుల్ అయిపోయాయి అనమాట. ఒకదాని మీద ఒకటి వేసాను. ఇంకా ఫ్యాన్ వేసేస్తే అవే ఆరిపోతాయిలే అన్నట్లు. ఎక్కడ చూసినా ఇంటి నిండా బట్టలే ఉన్నాయి. ఇంక ఇవన్నీ మడత పెట్టేసుకోవాలి, ఐరన్ చేయాల్సినవి ఉన్నాయి, చాలా పని అయితే ఉందన్నమాట బట్టలది. ఇంక ఇదిగోండి బయట కూడా ఇలా తుడిచి ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. ముగ్గులు పెట్టి దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇంకా ఈరోజైతే ఉదయం అయితే కాలేదు పూజ, సాయంత్రం అన్న పూర్తి చేసేసాను. ఇంక ఇదిగోండి ఇన్ని బట్టలు అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసి ఇక్కడ హోంవర్క్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా అన్నం ఒకటి చేయాలి అన్నాను కదా, అన్నం కూడా పెట్టేశాను రాత్రికి. ఇంకా పప్పు బెండకాయ అన్నమే తినేసారు పిల్లలు కూడా. ఇంకా సాయంత్రం మళ్ళీ పిల్లలు యూనిఫామ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా ఉతికేసాను. నెక్స్ట్ డేకు కావాలి అనేసి సాక్సులు యూనిఫామ్స్ అన్నీ ఉతికేసి అవి బెడ్రూమ్లో ఆరేసాను. ఇంక ఇదిగోండి ఇడ్లు కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మినప్పప్పు అది ఒక్కరోజు సరిపడే నానబెట్టుకున్నాను అనమాట. ఈ మధ్య కొంచెం చేంజ్ చేశాను ఫుడ్ అంతా. ఇంతకుముందు 2-3 రోజులకు వచ్చేలాగా పట్టుకుంటున్నాను, కానీ అలా తినడం మంచిది కాదు అని తెలిసిన తర్వాత మార్చుకోవాలి కదా అనేసి ఇలా చేస్తున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంత తెంచి చేసేస్తున్నాను.